Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచమని అడిగాడు. ఆలయాలు వాటిని నిర్మించిన వారిని అడిగాడు. ఆదిత్యాలయం, భీమేశ్వరాలయం, శుభధామ జైనాలయం, నాగేశ్వర ఆలయం. ఈ వైపు నిర్మించిన వారిని ఇచ్చాడు. మొదటి బద్దెకుడు పెద్దనార్య, రెండో అరికేసరి, రెండో బద్దెకుడు. ఆలయాలు నిర్మించిన వారిని జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైన జతను ఒకసారి చూద్దాం. చూడండి, సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. చూడండి, మరలా జతపరచమని అడిగాడు. ఇక్కడ చూడండి, శాసనాలు అవి వేయించిన వారిని ఇచ్చాడు. ఈ వైపు ఏమో వేయించిన వారు, మరొక వైపు చూడండి ఈ వైపు శాసనాలు ఇచ్చాడు. బీరగుహుడు మొదటి అరికేసరి, రెండో అరికేసరి, మూడో అరికేసరి. ఈ వైపు పర్బని శాసనం, కొల్లీపర శాసనం, వేములవాడ శాసనం, కురువగట్టు శాసనం. శాసనాలు అవి వేయించిన వారిని జతపరచమని అడిగాడు. చూడండి, ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఇక్కడ ఆప్షన్ 4 అనేది సరైన జత ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి అరికేసరి గురించి కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి అన్నాడు. చూడండి, మొదటి అరికేసరి గురించి సరికాని దాన్ని గుర్తించమని అడిగాడు. ఇతను పర్బనీ శాసనం వేశాడు. వెంకి చాళక్యరాజు నాలుగో విష్ణువర్ధనుని కళింగరాజును ఓడించాడు. రాజధానిని పొదనా నుంచి వేములవాడకు మార్చాడు. త్రిభువన మల్ల, రజత్రి నేత్ర, సమస్త లోకాశ్రయ, సహాసరాయ అనే బిరుదులు ఇతనికి ఉన్నాయి. మొదటి అరికేసరి గురించి దీంట్లో సరికాంది అడిగాడు. సరికాంది గనక చూస్తే ఇతడు పర్బనీ శాసనం వేయించాడనేది సరికాంది. కింద పేర్కొన్న దేవాలయాలు వాటిని నిర్మించిన పాలకులకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. చూడండి, దేవాలయాలు ఎవరు నిర్మించారో దాని గురించి సరికాంది తెలపమన్నాడు. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరికాంది అడిగాడు. వీరకమల అనే జైనాలయం, పోవలేశ్వర అనే శివాలయాన్ని మొదట మేడరాజు నిర్మించాడు. వర్ధమానపురంలో గుండేశ్వర ఆలయాన్ని కుప్పాంబిక నిర్మించింది. ఇనుగుర్తిలో వేణుగోపాలస్వామి ఆలయాన్ని మైలాంబ నిర్మించింది. వర్ధమానపురంలో బుద్ధేశ్వర ఆలయాన్ని గోన బుద్ధారెడ్డి నిర్మించాడు. వీటిలో సరికాంది అడిగాడు. సరికాంది కనుక ఒకసారి చూస్తే వర్ధమానపురంలో బుద్ధేశ్వర ఆలయాన్ని గోన బుద్ధారెడ్డి నిర్మించాడు అనేది సరికాంది. చూడండి, ఇక్కడ డి స్టేట్మెంట్ అనేది సరికాదు.
నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. మరలా జతపరచమని అడిగాడు. ఇక్కడ చూడండి, జల్వనుడు, విద్దనాచార్యులు, హేమాద్రి, అగస్త్యుడు. ఈ వైపు గ్రంథాలు ఇచ్చాడు చూడండి. సుక్తి ముక్తావళి, ప్రమేయ చర్చామృతం, వ్రతఖండం, నటకీర్తి కౌముది. ఇక్కడ జతపరచమని అడిగాడు. సో గ్రంథాలు వాటిని రచించిన రచయితలను జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని వివరణను గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరికాని వివరణను గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ కాకతీయులు రాష్ట్రకూటులకు సామంతులు, యాదవులు కాకతీయుల రాజ్యంపై దండయాత్ర చేశారు, కాకతీయులు పాండ్యులతో పోరాడారు, తెలుగు భాష మాట్లాడే ప్రాంతాలన్నీ కాకతీయుల ఆధీనంలో ఉండేవి. సో దీంట్లో సరికాంది ఏదని అడిగాడు. సరికాంది కనుక చూస్తే ఇక్కడ తెలుగు భాష మాట్లాడే ప్రాంతాలన్నీ కాకతీయుల ఆధీనంలో ఉండేవి అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా సరికాందేదో సరి అయిందేదో లేక జతపరచండి, మ్యాచ్ the following లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. అభ్యర్థులు గమనించండి. ప్రిపరేషన్ ఎంత కఠినంగా ఉంటే మనకు అంత ఈజీ అవుతుంది ఎగ్జామ్ రాయడం. జాగ్రత్తగా గమనించి ఆన్సర్ చేయండి. ఇక్కడ చూస్తే జతపరచండి, జతపరచండి అడిగాడు. శాతవాహనులు, రాష్ట్రకూటులు, వాకాటకులు, కాకతీయులు. ఈ వైపు రాజధానులను జతపరచమన్నాడు. శాతవాహనుల రాజధాని ఏది, రాష్ట్రకూటుల రాజధాని ఏది, వాకాటకుల రాజధాని ఏది, కాకతీయుల రాజధాని ఏది అని అడిగాడు. రాజధానులు పరిపాలకులను జతపరచమని అడిగాడు. ఇక్కడ చూడండి, రాజధానులను మనం చూస్తే శాతవాహనుల రాజధాని కోటిలింగాల. ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో సరికాని జతను గుర్తించండి అన్నాడు. శాసనాలు అవి వేయించిన వారిని జతపరిచాడు. ఇక్కడ సరికాంది ఏదో అడిగాడు. ఇక్కడ సరికాంది కనుక చూస్తే బయ్యారం చెరువు శాసనం వేదాంబ వేసిందని ఇచ్చాడు. ఇక్కడ సరికాదు, మైలాంబ వేసింది అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి దేవాలయ నిర్మాణాలను గురించి సరైనవి గుర్తించండి. చూడండి, కాకతీయుల కాలం నాటి దేవాలయాల గురించి సరైనవి అడిగాడు. ఇక్కడ సరైనవి అడిగాడు. పంచకూటాలయాల్లో శివుడు, విష్ణువు, సూర్యుడితో పాటు వినాయకుడు, దుర్గామాతకు గర్భగుడులుంటాయి. త్రికూట ఆలయాల్లో శివుడు, విష్ణువు, సూర్యుడికి గర్భగుడులుంటాయి. 5 మంది దేవుళ్లను పూజించే ఆచారాన్ని పంచయాతన పూజ అంటారు. దీన్ని కుమారిల భట్టు ప్రవేశపెట్టాడు. కాకతీయులు త్రికూటాలయాలు, పంచకూటాలయాలు నిర్మించారు. వీటిలో సరైంది అడిగాడు. సరైంది గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి వీరశైవ శాఖ. కాకతీయుల కాలం నాటి వీరశైవ శాఖ గురించి సరైనవి గుర్తించండి. వీరశైవ శాఖ స్థాపకుడు కర్ణాటకకు చెందిన బసవన్న. సంస్కృత భాషలో అనేక రచనలు ఇతడు రచించాడు. ఇతడు గొప్ప అభ్యుదయ విప్లవ భావాలు కలిగిన సంస్కర్త.
ఇతను కాలాచూరి రాజు బిజ్జలకు ప్రధానిగా చేశాడు. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే ACD మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి అడిగాడు. మళ్ళా జతపరచండి అని అడిగాడు. ప్రాంతాలు, ప్రసిద్ధి చెందిన వస్తువులను ఇక్కడ ఇచ్చి జతపరచమని అడిగాడు. ఓరుగల్లు, నిర్మల్, గోల్కొండ, మచిలీపట్నం. చూడండి, ఈ వైపు వజ్రాలు, తివాచీలు, ఆయుధాలు, మస్లిన్ వస్త్రాలు. ప్రాంతాలు, అక్కడికి చెందిన ప్రసిద్ధి చెందిన వస్తువులను జతపరచమని అడిగాడు. ఇక్కడ చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, మరలా జతపరచమని అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, మరలా జతపరచమని అడిగాడు. ఇక్కడ వస్త్రరక్షక, వస్త్రభేదకులు, దేవాంగులు, తంతువాయ. ఈ వైపు అంటే ఎవరు అని అడిగాడు. ఈ వైపు ఇక్కడ ఈ వైపు చేసేది ఈ వైపు అడిగాడు. ఇక్కడ చూడండి, సరైన జతను గనక చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి సామాజిక వ్యవస్థ గురించి సరైన వాటిని గుర్తించండి. చూడండి, కాకతీయ కాలం నాటి సామాజిక వ్యవస్థ గురించి సరైన వాటిని. సాంప్రదాయ వివాహాలతో పాటు అనులోమ ప్రతిలోమ వివాహాలు కొనసాగాయి. బాల్య వివాహాలు, సతీ, వ్యభిచారం మొదలైనవి లేవు. వివాహ సమయాల్లో అరణం, ఉంకువ సాంప్రదాయాలు ఉండేవి. కుల వివక్షకు వ్యతిరేకంగా వీరశైవం, వీర వైష్ణవం, వీర వైష్ణవ శాఖలు పోరాడాయి. వీటిలో సరైంది అడిగాడు. సరైంది గనక చూస్తే ACD మాత్రమే సరైనవి. కింది వాటిలో సరైన వాక్యాలు గుర్తించండి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక్కడ చూడండి, సరైన వాక్యాలు గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైనది అడిగాడు. కాకతీయుల కాలంలో చెరువులను సప్త సంతానంలో భాగంగా పరిగణించారు. చెరువుల నిర్వహణకు దశబంధ అనే అధికారులు నియమించారు. కాకతీయుల గొలుసుకట్టు చెరువులను అధికంగా నిర్మించారు. ఒక చెరువు నిండిన తర్వాత నీరు మరో చెరువులు పోవడం వీటి ప్రత్యేకత. వీటిలో సరైంది అడిగాడు. సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా కాకతీయుల కాలంలోకి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి సామాజిక వ్యవస్థ గురించి సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో కాకతీయుల కాలం నాటి సామాజిక వ్యవస్థ గురించి సరైనవి అడిగాడు. ఇక్కడ చూద్దాం చూడండి, సరైనవి కనుక చూస్తే మొదటి 3 స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల న్యాయపాలన గురించి సరైనవి గుర్తించండి. ఇక్కడ కాకతీయుల న్యాయపాలన గురించి సరైనవి గుర్తించమని అడిగాడు. కాకతీయుల కాలంలో న్యాయపాలనకు మూలం యాజ్ఞవల్క్య స్మృతి, విజ్ఞానేశ్వర్యం. న్యాయమూర్తులను ముద్రిత ప్రాడ్వివాక్కులు అనేవారు. ప్రతిష్ట, అప్రతిష్ట అనే 2 రకాల న్యాయస్థానాలు ఉండేవి. వివాదాల్లో కీలక పాత్ర పోషించిన కుల సంఘాలను సమయ సభలు అనేవారు. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా కాకతీయుల న్యాయపాలన గురించి సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల రెవెన్యూ పాలన గురించి సరైనవి తెలుపమని అంటారు. చూడండి, ఇందాక సామాజిక, తర్వాత న్యాయ, ఇప్పుడు రెవెన్యూ అడిగాడు. చూడండి, కౌలుదారులు రాజుకు పండిన పంటలో అర్ధభాగం రాజుకు చెల్లించడాన్ని అడపగట్టు అంటారు. భూమి శిస్తు ధాన్య రూపంలో చెల్లిస్తే పుట్టి కుంచం, ధాన్య రూపంలో చెల్లిస్తే ధన రూపంలో చెల్లిస్తే పుట్టి మడలు అనేవారు. రాజు ఆనిధంలోని భూములను రాచపొలం అంటారు. నిర్ణీత భూమిలో పండే పంటను పహండి అనేవారు. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే మొదటి 3 స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. చూడండి, సరికాని జత ఏది అని అడిగాడు. నీతిసారం రేచర్ల రుద్రుడు, నృత్యరత్నావళి జయాపసేని, నీతిశాస్త్ర ముక్తావళి బద్దెన, ప్రతాపరుద్ర యశోభూషణం విద్యానాథుడు. వీటిలో సరికాని జత ఏదైనా అడిగాడు. గ్రంథాలు వాటిని రచించిన రచయితలను సరికాని జత గుర్తించమన్నాడు. ఇక్కడ నీతిసారం రేచర్ల రుద్రుడు అనేది సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, కింది శాసనాలు అవి ప్రధానంగా అందిస్తున్న సమాచారాన్ని గుర్తించి జతపరచమన్నాడు. చూడండి, శాసనాలు అవి అందిస్తున్న సమాచారం ఆధారంగా జతపరచమన్నాడు. చూడండి, మోటుపల్లి శాసనం, చందుపట్ల శాసనం, ద్రాక్షారామ శాసనం, త్రిపురాంతక శాసనం. చూడండి, మోటుపల్లి శాసనం ఏం తెలియజేస్తుంది, చందుపట్ల శాసనం ఏం తెలియజేస్తుందో దాని ప్రకారం జతపరచమని అడిగాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల నాయంకర విధానం గురించి సరైన వాక్యాలు తెలపండి. చూడండి, కాకతీయుల నాయంకర విధానం గురించి సరైనది తెలపండి. ఈ వ్యవస్థను రుద్రమాదేవి ప్రవేశపెట్టింది. దీనికి రేచర్ల ప్రసాదిత్యుడు సహకరించాడు. ఏకామ్రనాథుడు ప్రతాపరుద్ర చరిత్ర ప్రకారం కాకతీయ రాజ్యంలో 77 మంది నాయంకర్లు ఉండేవారు. ఈ వ్యవస్థలను ఢిల్లీ సుల్తాన్ల ఇక్తా, మొఘళ్ళ కాలం నాటి జాగీర్ వ్యవస్థతో పోల్చవచ్చు. నాయంకరుల జీతభత్యాలను ధనవంతుల ధన రూపంలో చెల్లించేవారు. వీటిలో సరైనది అడిగాడు. సరైనది కనుక చూస్తే మొదటి 3 స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయులు గ్రామ పాలనలో ప్రవేశపెట్టిన అయగార పద్ధతి గురించి సరైనది అడిగాడు. ఇక్కడ చూద్దాం చూడండి, ప్రభుత్వం వీరి సేవలకు అగ్రహారాలనే భూములను కేటాయించింది. ఈ పద్ధతిని కుతుబ్ షాహీల కాలంలో బారా బలూతా, ఉత్తర భారతదేశంలో జజమనీ పద్ధతి అంటారు. వీరు గ్రామస్తులకు వస్తు సేవలు అందిస్తారు. ప్రతి సంవత్సరానికి కొంత ధాన్యాన్ని పొందుతారు. ప్రతి గ్రామానికి 12 మంది అయ్యగారులు అనే సేవకులను నియమించారు. వీటిలో సరైనది అడిగాడు. సరైనది కనుక చూస్తే BCD statement మాత్రమే సరైంది. కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. చూడండి, మరలా సరికాని దాన్ని గుర్తించమని అడిగాడు. ఇక్కడ చూద్దాం చూడండి, సరికాంది కనుక చూస్తే అలం అనేది ఇంటి పన్ను అనేది సరికాంది. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friends, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.